నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం తొలి ఏకాదశి. మనకు అందించిన వారు ఎర్రాప్రగడ రామకృష్ణ గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. సృష్టి విషయంలో బ్రహ్మదేవుడికి భూలోకంలోని అమ్మలు సహాయం చేస్తారు. అయితే ఒకప్పుడు రాక్షస సంహారం విషయంలో విష్ణువుకు ఓ అమ్మాయి సహాయం చేసిన వైనాన్ని భవిష్యోత్తర పురాణం వివరించింది. ఆ అమ్మాయి పేరే ఏకాదశి. అది కృతయుగం నాటి మాట. తాళజంజుడి కొడుకు మురాసురుడు చాలా బలవంతుడు. దేవతలతో సహా జీవులందరినీ నిరంతరం వేధించడమే వాడి పని. దిక్కుతోచని పీడితులంతా చేరి విష్ణువుకు మొరపెట్టుకున్నారు. విష్ణువు మురాసురుడితో యుద్ధానికి దిగాడు. ఏళ్ల తరబడి పోరాడిన మహావరబల సంపన్నుడైన మురుణ్ణి ఆయన జయించలేకపోయాడు. అలసటతో సింహవతి అనే గుహలో దాగిన సమయంలో విష్ణువు సంకల్పంలో నుంచి ఏకాదశి అనే స్త్రీ ఆవిర్భవించింది. పుడుతూనే వీరావేశంతో దానవుడిపై దండెత్తి వాణ్ణి తుదముట్టించింది. మురాసుర సంహారంలో ఏకాదశి ప్రదర్శించిన సాహసానికి పరవశుడైన శ్రీహరి వరం కోరుకోమన్నాడు. ఎల్లకాలము నీకు ప్రియమైన దానిగా ఉండాలి అని కోరింది ఏకాదశి. విష్ణువు అంగీకరించాడు. అందుకే ఏకాదశికి హరిప్రియ అని పేరొచ్చింది. తన పేరుతో ఒక పుణ్యతిథి ఏర్పడాలని, ఆనాడు హరి సంకీర్తనంలో మునిగి ఉపవాసం ఉండే భక్తులకు పుణ్యగతులు సిద్ధించాలన్న ఆమె కోరికను విష్ణువు మన్నించాడు. అది మనకు వరమైనది. ఏకాదశి రోజున ఉపవాస హరి ఉపాసనాది ప్రత్యేక విధులు ఆచారాలుగా స్థిరపడ్డాయి. నిజానికి మురాసురుడు మనలోని హింసాత్మక ప్రవృత్తికి, దురాచార ప్రీతికి, దుర్మార్గపు ఆలోచనలకు ప్రతీక. వాటిని అంతమొందించడానికే ఉపవాసాది విధులు నిర్వర్తించి ఏకాదశిని మనలోకి ఆవాహన చేసుకుంటాం. అరిని జయించేందుకు హరిని ఆశ్రయించేలా చేస్తుంది. కాబట్టే ఏకాదశిని హరివాసరం అన్నారు. ఏకాదశి వ్రత విధానాలను, ద్వాదశి పారణలను ఎందరో పాటిస్తున్నారు. అనారోగ్యం, వృద్ధాప్యం లేదా విధి విధానాల పట్ల అవగాహన లేకపోవడం వంటి కారణాలతో దూరంగా ఉన్నవారు కనీసం ఆనాడు శ్రీహరికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలి. ఏకాదశి పూట ఓ చిన్నారి గుళ్ళో దేవుడి దగ్గర కూర్చుని ఏవేవో మాటలు వల్లించడం విని, నీకు మంత్రాలు వచ్చా అని అడిగాడు పూజారి. దానికి పాప, నాకు అ ఆల నుంచి యారాలావాల దాకా వచ్చు. ఏకాదశి అంటే 11 కదా, కాబట్టి నాకు వచ్చిన వాటినే 11 సార్లు చెబుతూ నీకు ఇష్టమైన మంత్రాల్లో, శ్లోకాలో, పద్యాలో నువ్వే రాసుకోమని దేవుడికి చెబుతున్నాను. ఆయనకు అన్నీ వచ్చంట, మా తాతయ్య చెప్పారు అంది. ఉపవాసం అనే మాటకు అది అర్థం. దైవానికి సమీపంగా ఉండడమే ఉపవాసం. ఆ పాప చేసింది అదే కాబట్టి ఆ పాప తప్పక హరిప్రియ అవుతుందనేది ఏకాదశి సందేశం. నీటిలో మునిగితే అది స్నానం, నీలో మునిగితే అది ధ్యానం. ఆకలి దప్పులు తోచనంతగా హరినామస్మరణంలో ధ్యానంలో మునిగిపోవడమే తొలి ఏకాదశి నాటి కర్తవ్యం. అప్పుడు అది నిజమైన హరివాసన. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.